డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సోదరుడు ఎమ్మెల్సీ కొణిదెల నాగబాబు జన్మదిన వేడుకలు మరియు అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తనయుడు నల్లమిల్లి మనోజ్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆత్మ కమిటీ మాజీ చైర్మన్ సింగినేడి దత్తుడు మాట్లాడుతూ అనపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తనయుడు నల్లమిల్లి మనోజ్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా గ్రామం తరపున కూటమి నాయకులందరూ ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా మెగాస్టార్ చిరంజీవి సోదరుడు నాగబాబుకి కూడా గ్రామం తరపున ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. కొణిదెల నాగబాబు ఎమ్మెల్సీ అయిన తర్వాత మా గ్రామం నుంచి ఫస్ట్ బర్త్డే చేయడం జరుగుతుందని ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సింగినేడి దత్తుడు, తోటకూర సత్యబాబు, తోటకూర కృపానందం, వసంతరాజు, ఆకుల సత్యబాబు, పెమ్మనబోయిన విఘ్నేశ్వరరావు, సానా వీరబాబు, పెమ్మనబోయిన పాపాజీ మరియు కూటమి నాయకులు, గ్రామస్తులు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి అబ్బాయి మనోజ్ గారు తెలుగుదేశం పార్టీ అనపర్తి నియోజకవర్గం ఇన్ఛార్జి పుట్టినరోజు శుభ సందర్భంగా ఆయనకి మా గ్రామం తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కూటమి నాయకులందరూ ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆయన నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని, అష్టైశ్వర్యాలతోటి ఎదగాలని, రాజకీయంగా ముందు ముందు ఎన్నో పదవులు అలంకరించాలని కోరుకుంటూ మా గ్రామం తరపున నేను ఆయన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. చిరంజీవి గారు తమ్ముడు నాగబాబు గారు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఎమ్మెల్సీగా ఎన్నికైన శుభ సందర్భంగా ఇది ఈ రోజు మా గ్రామం నుంచి ఫస్ట్ బర్త్డే. ఆ మా ఈ ఎమ్మెల్సీ అయిన తర్వాత ఆయనకి మా ఊరు నుంచి ముందుగా బర్త్డే చేయడం జరుగుతుంది. ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ ఈ తుఫాను సందర్భంగా ఇంకా మేము మామూలుగానే చేసాం చేయాలని చెప్పి, అయితే ఈరోజు ఎమ్మెల్యే గారు అయితే నిరంతరం కష్టపడతా ఈ నియోజకవర్గాన్ని ఎక్కడ ఏది పోయిందో అధికారుల్ని, నాయకుల్ని అందరినీ పరుగులెట్టేంత ఆయన రైతు ఏమడుగుతాడో ఆయనే ముందు డిపార్ట్మెంట్ని, గవర్నమెంట్ని ఆయనే శ్రద్ధగా ముందు ఎలాగ పడిపోయింది, ఎంత పడిపోయింది, ఎంత ఎక్స్టెంట్ పడిపోయింది, ఈ రోజుకి మన మండలం నుంచి పదివేలు చిల్లర పదివేల ఎకరాలు సుమారుగా పంట నష్టం జరిగిందని చెప్పి అధికారులు చెప్పడంతో పడిపోయింది, ఇంకా రేపటికి ఇంకా పాడవుద్దని చెప్పి దాన్ని కూడా ఎస్టిమేట్ చేసి రేపు తొమ్మిది గంటలకల్లా మొత్తం రిపోర్ట్లన్నీ కూడా ఉండాలి దగ్గర అని చెప్పి ఆయన ఈ రిపోర్ట్లన్నీ కూడా గవర్నమెంట్కి చెప్పి, చంద్రబాబు నాయుడు గారితో చెప్పి ఈ నష్టపరిహారం ఏ రకంగా ఆదుకోవాలో రైతుని, రైతు లేకపోతే ఏమున్నాయో బాబు అని చెప్పి నా అధికారుల్ని రైతే రాజు, రైతే ఎన్నుముక అని చెప్పి దేశానికి ఆయన మధ్యాహ్నం మీటింగ్లో చాలా గట్టిగా డిపార్ట్మెంట్ అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్కి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆయన నిరంతరం ఈ పంట నష్టం గురించి పూర్తిగా అందులో మునిగిపోయి ఉన్నాడు. ఇప్పుడు ఈ బర్త్డే ఆయన అక్కడ ఇంటికి వెళ్ళి చెప్పకూడదని చెప్పి ఇక్కడ మేము కేక్ కట్ చేసి ఏదో మా గ్రామం నుంచి మనోజ్కి తండ్రికి తగ్గ తనయుడిగా, తాతకు తగ్గ మనవడుగా అతన్ని కూడా ఇంకా ఎక్కువగా ఇతని మీద ఎక్కువగా చేయాలని చెప్పి కోరుకుంటూ ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కూటమి నాయకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.